హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు చూడండి video, computer embroidering work blouse మన దగ్గరకు వచ్చింది. అయితే ఆ వర్క్ కూడా మనమే వేయించామండి. మన దగ్గరే వర్క్ వేయించి బ్లౌజ్ స్టిచ్చింగ్కి వచ్చింది అది. అయితే వర్క్ వేయించినప్పుడు వీడియో తీయలేకపోయాను. స్టిచ్చింగ్ చేశాక వీడియో చూపిస్తున్నానండి. ఎంత నీట్గా పర్ఫెక్ట్గా సింగిల్ పాదం పెట్టకుండా ఎంత నీట్గా కుట్టొచ్చు అని మీకు చూపిద్దామని చెప్తున్నాను. అయితే కుట్టేటప్పుడు వీడియో తీయడానికి ఎవరు లేరండి. కుట్టేసిన తర్వాత మన దగ్గర వర్క్ చేయడానికి వచ్చిన వాడితో తీయించాను. చూడండి, మీకు చూపించేయాలన్న తపనతో మళ్ళీ ఆ బ్లౌజ్ వెళ్ళిపోద్ది ఇప్పుడు అని చెప్పి కంగారు కంగారుగా మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా, గోల్డ్ కలర్ మొత్తం క్లాత్, దానికి వర్క్ కనిపించదని చెప్పి మల్టీ కలర్స్ తోటి వేసామండి వర్క్ అది. ఎంత షేప్ బెల్ట్ అవన్నీ ఎంత సమానంగా నీట్గా బ్లౌజ్ అలా దింపాలి అని చెప్పి చూపిస్తున్నాను చూడండి. రెండు సమానంగా అలా ఉండాలి, ఎగుడు దిగుడు ఉండకూడదు షేప్ బెల్ట్లు అని చెప్పి చెప్తున్నాను చూడండి. ముందు పైకి ఎక్కినా సరే బ్లౌజ్ సెట్ అవుతుంది. మనకి ఆది బ్లౌజ్లో తప్పులు ఉన్నాయి, కరెక్షన్ చేసి కొంచెం కుట్టిన మళ్ళా చూపిస్తున్నాను మీకు. అయితే వాళ్ళ ఆది బ్లౌజ్ అయితే ఎగుడు దిగుడుగా అలా ఉన్నదండి అని చెప్పి నేను కుట్టి చూపిస్తున్నాను. అయితే అది డెలివరీ అయిపోయింది, చాలా బాగా కుదిరిందండి బ్లౌజు. అయితే ఒకటికి రెండు సార్లు చూడండి, ఇక్కడ ఉక్సులు పట్టి దగ్గర కాటన్ పీస్ మళ్ళీ ఎక్కడ పోగులు వచ్చినాయి అంటే చిరాగ్గా ఉంటుంది కదండి ఉక్సులు వేసిన దగ్గర, అది పట్టు క్లాత్ కదా, దానివల్ల ఏమవుతుందంటే ఏసులు వచ్చిందనుకో బాగోదని కాటన్ క్లాత్ తోటి ఉక్సులు పట్టి రెండు కలిపి జాయింట్. ఇది కాజా పట్టి కూడా వెడల్పుకి వేసుకోవాలండి. ఇది ఉక్సులు పట్టి చూసారా, అదే చెప్తున్నాను. ఇలా వేయడం నేర్చుకున్నారంటే చాలా నీట్గా ఉంటుంది బ్లౌజు. అది జార కింద వచ్చేస్తుందండి పట్టు అంచు కదా, అందే చెప్తున్నాను మీకు. అందుకని చెప్పి ఖర్చు ఎక్కువ పెట్టుకుని కుట్టుకోవాలి. ఏది బ్లౌజ్ కుట్టినా సరే ఖర్చు ఎక్కువ పెట్టాలండి. ఇంటి దగ్గర కుట్టినట్టు మనం బయట షాపుల్లో కుట్టడానికి ఉండదండి, ప్రతిదీ కొలుచుకుంటారు ఇక్కడ సిటీలో. అంటే వాళ్ళు చెప్పినట్టు మనం కుట్టాలి, మనం కుట్టినట్టు వాళ్ళు పట్టుకెళ్ళరు కదా. ఇది చూడండి, బోట్ నెక్ పాట్, వెనకాల ఉక్స్ పట్టి, ప్రిన్స్ కట్టు, ఇవన్నీ ఒకే బ్లౌజ్లో ఉన్నాయి. ఇది గృహప్రవేశానికి ఇచ్చారండి, అప్పటికప్పుడు గంటలో కుట్టాలని చెప్పి ఒక పాప తీసుకొచ్చింది.
కాకపోతే దీనికి వర్క్ ఇచ్చాడండి. ఫ్రంట్ వర్క్ ఇవ్వడం వల్ల బ్యాక్ ప్లెయిన్గా ఉంటే బాగోదని చెప్పి మళ్ళీ ఈ అంచు తీసుకుని పైన ఉంది చూడండి, ఆ అంచు తీసుకొచ్చి పైన వేసానమాట. ఆడిచ్చిన అంచు అయితే కిందకి వెళ్ళిపోయిందండి వర్క్ ఇచ్చిన అంచు. ఈ అమ్మాయి మేడేమో చిన్నది, యాసగా ఉంది బాగోలేదని చెప్పి మళ్ళీ అంచు తీసుకుని డిజైన్ కింద రెండో అంచు వేసాను. ప్రిన్స్ కట్ ఇదిగోండి చూడండి, ఇక్కడ మీకు ఆ కలర్లో కనిపించట్లేదు. ఎంత నీట్గా ఫినిషింగ్ చేయాలంటే అంత నీట్గా ఉంటే చూడడానికి బాగుంటుందని చెప్పి మీకు చూపిస్తున్నాను. అక్కడ ఈ అంచు ముందు మనం వేసాము, వాళ్ళు ఇచ్చింది వంకర టింకరగా ఉంది చూడండి. అంటే ఆ అమ్మాయి నెక్ ఏమో చిన్నగా ఉంది. ఇది ప్రిన్స్ కట్. ఆ ప్రిన్స్ కట్లో గోటేద్దామంటే టైం లేదు అర్జెంటుగా. బ్యాక్ హుక్స్లు చూడండి, ఇదిగో ట్వంటీ ఇయర్స్ ఉంటాయి అమ్మాయికి, కాకపోతే బాగా సన్నంగా ఉంది ఆవిడ. ఇంకా అందుకు బ్యాక్ కూడా అంచేసామండి. మనం కుట్టామంటే కుట్టామన్నట్టు కాకుండా కొంచెం కస్టమర్లకు నచ్చేలాగా, వాళ్ళకి తెలియకపోతే మనం చెప్పి కుట్టేలా కూడా ఉండాలి కదండి. అయితే వెనకాల ప్లెయిన్ బాగోదండి, బాగా సిల్క్ క్లాత్ కదా మెడ తిప్పినప్పుడు అని చెప్పి నేనే వాళ్ళని అడగకుండా అంచుకునేసి వేసిన తర్వాత మనకి డబ్బులు ఇచ్చేసారులేండి. వెంటనే డబ్బులు ఫోన్పే చేశారు. ఇది లెహంగా అండి, దీని మీద ఆ బ్లౌజ్ అది. ఈ వర్క్ అన్నీ అడ్డం వచ్చేసి సిప్స్ మనకి కుట్టడానికి చాలా అడ్డం వచ్చి కష్టపెట్టినాయండి. మళ్ళీ తాళ్ళు పెట్టమన్నారు, పెట్టినాం. అయితే అవన్నీ కలపడానికి లెహంగాకి సైడు రెడీమేడ్ లెహంగా కదండి, దానికి సైడ్ కలుపుదామంటే అన్నీ చిప్స్ అడ్డం వచ్చేస్తే సూదేమో ఇరిగిపోతుందని చెప్పి చాలా జాగ్రత్తగా కుట్టవలసి వచ్చింది లెహంగాని. అందుకని లెహంగా చూపిస్తున్నా మీకు. మొత్తం వర్క్ వచ్చింది అక్కడ చూసారా. ఫుల్ హ్యాండ్స్, అదే హ్యాండ్స్ కూడా పొడవు పెట్టించుకున్నారు, వర్క్ వచ్చింది కదా హ్యాండ్స్కి. హ్యాండ్స్కి కూడా అంచేసాము.
వీడియోస్ తీసి ఖాళీ ఉండట్లేదండి, ఎప్పటికప్పుడు హడావిడిగా కుట్టడం, డెలివరీ ఇవ్వడం ఇదే పని సరిపోతుంది.
ఎలా ఉంది కామెంట్ చేయండి, లైక్ చేయండి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే. ఇది చూడండి డాట్స్ చూపిస్తున్నాను, రెండు సమానంగా ఉండాలి అని చెప్పి. అయితే టైలరింగ్ చేసుకుంటూ టైలరింగ్ షాపు రెంట్ కట్టుకుని షాపును రన్ చేయాలి, ఇటు పిల్లలకి ఏమాత్రం తగ్గకుండా. ఇది ఒక బ్లౌజ్ వచ్చిందండి. ఇదేంటి వెనకాల గోటు వేయాలి, బోట్ నెక్ విత్ కొంచెం మోడల్ పెట్టి దానికి గోటు. అది కొంచెం తిప్పడం కష్టం అవుతుందండి ఇక్కడ గోటు, అందుకని మీకు చూపిద్దామని తీసుకొచ్చాను అట.
మెడ తిప్పడం అన్నీ అయిపోయినాయండి. సైడ్ కుట్లు ఇవి ఇది కూడా డెలివరీ అయిపోతుంది. అందుకని చెప్పి మళ్ళీ కంగారు కంగారుగా మీకు వీడియో తీసాను. గోటు వేసేసాను, అంటే చేతి పనికి వెళ్ళిపోతుంది బ్లౌజు, అందుకని మీకు వీడియో టకటక తీసాను. ఇదిగోండి మా పిల్లల్ని తీసుకుని వెంటనే షాప్ కట్టేసి ఇవి ఇచ్చేసిన తర్వాత పేరవరం వెళ్ళాము. ఉగాది సంబరాలండి. నేను ఎప్పుడు వెళ్తాను కదండి ధ్యానానికి సంవత్సరానికి ఒకసారి.
నువ్వు వెనక్కుండు,
నాకు మా పిల్లల్ని తీసుకుని గోదావరి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళడం వెళ్ళడమే గోదావరి దగ్గరికి మా అబ్బాయిలు. దీనికోసం నన్ను టైలరింగ్ మిషన్ కుట్టనివ్వట్లేదు, అమ్మ రా రా అని ఏడుపు.
ఫ్రీగా ఈ చేయి కూడా వదిలేయాలి. ఈ పక్క చేయ ఇలా
అలా అని ఇక్కడ మన కస్టమర్లు బ్లౌజులు ఇవ్వకుండా వెళ్తే వాళ్ళు ఫోన్లు చేసి మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఇక్కడికి రావాలి కదా అప్పుడు, అందుకని అవన్నీ ఇచ్చేసి అప్పుడు వెళ్దామని చెప్పి అలాగ ఉంచానండి రెండు మూడు రోజులు.
ఈ పక్క చేయి యశ్వంత్ చెయ్యట్టు నువ్వు ఇలా సా సాఫీగా ఇలా చేయి. నువ్వు కొంచెం దూరంగా వెళ్ళి నడుం కింద గ్యాప్.
అప్పుడు ఖాళీ చేసుకుని తొందరగా ఈ బ్లౌజులన్నీ ఇచ్చేసి ఒక్కరోజు సెలవు వచ్చింది పిల్లలకి.
ఒక్క చెయ్య, ఒక్క హ్యాండే.
ఈ సెలవు రోజు తొందరగా వెళ్ళి సాయంత్రానికి వచ్చేద్దామని వెళ్ళామన్నమాట. ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇంకా స్నానాలు స్నానాలు అంటామనేసి నన్ను శవాసనం నేర్పమ్మా అంటున్నారని చెప్పి నేను దిగనురా బాబు, వాటర్ ఈ పట్టండి గోదావరిలో తక్కువగా ఉన్నాయి, ఎప్పుడూ ఎక్కువ ఉంటే చేయాలనిపిస్తుంది, తక్కువ ఉన్నాయని చెప్పి నేను దిగలేదు.
పర్లే పర్లే, ఫ్రీగా నడుం దగ్గర నువ్వు ఎత్తు, అది ఫ్రీ అవుతాడు. ఒక్క ఒక్క చెయ్య, ఒక ఏలు అలా పెట్టాలి, ఒక ఏలు.
మా పిల్లలు ఏమైనా సరే అమ్మని దింపాలని చూసి అమ్మ శవాసనం నేర్పించవా అని అడుగుతున్నారు.
శ్వాసను గమనించితే ఒకసారి వదిలేకూడదు, ఒక్క ఏలు కొంచెం కొంచెం తగ్గించాలి.
ఒకసారి వెళ్ళి మా పెద్ద అబ్బాయికి నేర్పించి నుంచి నుంచి వచ్చాను.
ఇంకా మెడ డౌన్ చేయి, మెడ డౌన్ చేసే, డౌన్ చేయి, వెనక్కి డౌన్ చేయి
ఇప్పుడు వాళ్ళ తమ్ముడికి వాళ్ళ అన్నయ్య నేర్పుతున్నారు చూడండి. ఒక హ్యాండ్ వాళ్ళకి బ్యాలెన్స్ ఇచ్చి తల డౌన్ చేయమని చెప్తే మొత్తం ముంచాడు.
కార్తీక్, డౌన్ చేయి, ఏమవుదు. అయ్యా ముక్కుదో కార్తీక్, నువ్వు వెనక్కుండి ఒక హ్యాండ్ పెట్టు,
నీళ్ళు వెళ్ళిపోయిన ముక్కులో. ఇంకో ఇప్పుడు ఇద్దరు ఒకరికొకరు సపోర్ట్ ఇచ్చుకుంటే వేస్తున్నారు.
వదిలేకు, హ్యాండ్ ఒకటే పెట్టు బ్యాలెన్స్.
అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ వాళ్ళ అన్నయ్యకి హ్యాండ్ పెట్టాడు.
నా తల డౌన్ చేయాలి, అది
నడుము దగ్గర కొంచెం బ్యాలెన్స్ ఇస్తే కొంచెం సేపు ఉన్న తర్వాత జాయిగా స్లోగా వదిలితే వాళ్ళకి వాళ్ళే ఉండగలిగే స్టామినా వస్తుంది.
హ్యాండ్ ఒక్కటే పెట్టాడు చూడండి ఫ్రెండ్స్.
అలా నిదానంగా చేయి తీసేస్తాం అనుకోండి వాళ్ళు ఆపుకోగలుగుతారని చెప్పి చెప్తాను.
ఇదిగో ఒక్క హ్యాండ్
తల ఎంత డౌన్ చేస్తే అంత తేలిగ్గా ఉంటారు, కంగారు పడకుండా ఊపిరి బిగబట్టి స్లోగా స్లోగా ఫ్రీగా వదిలేయాలి బాడీని, ఎక్కడ బిగించకుండా ఉండాలి. అవి చెప్పి నేను పట్టుకున్నాను అటు మా అబ్బాయిని.
వదలకో, కొంచెం సపోర్ట్ ఫ్రీగా తేలాలి.
నేను పట్టుకున్నప్పుడు వీడియో తీసి వెళ్ళలేరు కదా, అందుకని నాకు ఐడియా వచ్చి చూపిస్తున్నాను.
లేపురా,
ఇది గోదావరి గట్టు, పెద్ద వాటర్ లేదు,
ఏ రా కార్తీకు, యశ్వంత్
కానీ వాళ్ళు పేచీ పెట్టి మరీ వెళ్ళింది ఎందుకంటే అక్కడ గోదావరిలో స్నానం చేయడానికి చాలా తక్కువ అండి.
ఎక్కట్లేదు,
అందుకే మేము దిగలా, ఒక్కరోజే కదా. పిల్లల్ని ఏంటంటే సరదాగా తీసుకెళ్ళి రావాలి. లేదనుకోండి ఇప్పుడు నేను బట్టలు ఉన్నాయి కదా అని మానేసానంటే, ఇప్పుడు వర్క్ ఉంది కదా షాప్లోని, మానేమనుకోండి సంవత్సరం మళ్ళీ ఉగాది వచ్చే వరకు మా పెద్ద అబ్బాయిని
రా. ఏది అదే చూ అదే చూపిస్తున్నాను, ఎక్కడ.
భరించలేను నేను.
కనబడుతున్నారు మీరు నలకల్లాగా.
ఇంకా అందుకని చెప్పి ఒక్కరోజు ఖాళీ దొరికినా సరే పిల్లల్ని తీసుకుని వచ్చి వాళ్ళ కోరిక తీర్చేసాం అనుకోండి, కొంచెం మనకు గొడవ వదిలిపోద్ది అనిపించింది.
దా హాయ్ చెప్పు తమ్ముడేడి.
ఎందుకంటే అంతకుముందు నేనే అలవాటు చేశాను కదా.
ఇలా అడ్డం వచ్చేసారా?
ఇప్పుడు అది మంచిదే సంవత్సరానికి ఒకసారి.
లేరా
కానీ అక్కడ ధ్యానం చేయరు కదా అని గోదావరిలోనే ధ్యానం చేయించేసాను మా అబ్బాయిలతోటి.
సరే.
ఎందుకంటే గట్టెక్కితే మన మాట వినరు.
రా రా ముగ్గురు ఇక్కడ నుంచి తర్వాత
ఇప్పుడు అనుకో గట్టెక్కించేస్తాను అనుకో, మీరు స్నానం చేయడానికి ఉండదు అంటానని ఇప్పుడు అక్కడే కూర్చుని ధ్యానం చేసేస్తున్నారు చూడండి వీళ్ళు. ఇంకా ఆటలు వచ్చేయండి వచ్చేయండి అని పిలుస్తున్నాను. ఇసుకు తీసి గిట్లేస్తున్నాడు మా పెద్ద అబ్బాయి. అందుకని చెప్పి ధ్యానం చెయ్యి లేదంటే ఎక్కే అంటున్నాను.
చిన్న ఫోటో వీడియోలో కనిపిస్తా
దున్నపోతు అంటే వీడియోలో వినిపిస్తుంది.
ఇంకా వెంటనే సిట్టింగ్ వేసేసారు చూడండి. వీళ్ళు అంత బుద్ధిమంతులు ఉండరు. ఇప్పుడు
మీకు అర్థమవుతుందా? ముగ్గురు ఒకసారి నీళ్ళలో పడదు.
ఒక ఆవిడని వీడియో తీయమని చెప్తున్నాను. నేను పిలుస్తుంటే మాటలు ఎక్కేస్తున్నాయి అంటున్నారు. పర్లేదండి కట్ చేసుకుంటాను, ఒక వీడియోలో అన్న పడండి రా అని చెప్తున్నాను వాళ్ళకి.
సరిగ్గా నిటారుగా కూర్చో. అలాగే
అగో కూర్చుంటున్నారు, ధ్యానం చేస్తున్నారు చూడండి.
మీరు తీసారా?
నేను దిగి నుంచుంటాను అంతే.
బాగా
ఇక్కడ చేయడమే గోదావరిలో, మళ్ళీ పైకి ఎక్కాక ధ్యానం చేయడమే లేదండి మా పిల్లలు. సర్లే ఎక్కడికక్కడే ప్రాప్తం అని చెప్పేసి వాళ్ళ దగ్గర వీడియోలో పడుతున్న మీరు నుంచోండి అంటే నుంచున్నాను. కనిపించిన అల్లరి చేస్తాడండి మా చిన్నోడు.
చేప నీకు ముద్దు పెట్టిందిలే.
ఆడిని కూడా కదుపుతున్నాడు ధ్యానంలో. చేపలు కుట్టేస్తున్నా చేపలు కరిసేస్తున్నాయి అంటున్నాడు. వెళ్ళిపోయాడు అంతే, ఏదో వంక. వీళ్ళని నిలకడగా నిలబెట్టి కూర్చోబెట్టాలంటే మన తలపానం తోకొచ్చేస్తుందండి.
వాళ్ళు నచ్చుతాయి.
ఒక పావు గంట అన్నా కూర్చుంటారేమో అనుకున్నాను. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చున్నారండి.
సూర్యుడు
కాకపోతే చూడండి సూర్యుడు ఇంకా సాయంత్రం అవుతుంది.
అరే మళ్ళీ వెళ్ళిపోమని కాదు మీ మమ్మీ చెప్పింది.
ఏ రా రా రా.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ అందరం ధ్యానం గురించి మాట్లాడుకుంటున్నాము. ఆ దామోదరం.